నిన్నటి రోజున అనంతపురం జిల్లా కుందుర్పి మండలం మాయదార్లపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో భారత రాజ్యాంగ దినోత్సవం నిన్నటి రోజున ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో మాక్ పోలింగ్ కార్యక్రమాన్ని విద్యార్థుల చేత చేపట్టారు. పాఠశాలలో మాక్ పోలింగ్లో పాల్గొన్న విద్యార్థులందరూ పోలింగ్ విధానాన్ని, ఓటు వేసే విధానాన్ని ప్రత్యక్షంగా తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు నల్లపల్లి విజయభాస్కర్, తిప్పేస్వామి, విజయ్ కుమార్, సంజీవరెడ్డి, సరోజ, కౌసర్ భాను, రాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓటింగ్ విధానం నిర్వహించడంపై, ఎన్నికల గురించి పిల్లలకు అవగాహన కల్పించడంపై పిల్లలు చాలా అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా పిల్లల్లో విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తూ సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉత్తమ పౌరులుగా పౌరురాలుగా తీర్చిదిద్దుతూ మంచి చెడుల గురించి, నీతి నిజాయితీల గురించి, సమాజ సేవా దృక్పథం గురించి పిల్లలను విద్యార్థి దశ నుండే ఉత్తమ పౌరులుగా మలచడంలో చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఢిల్లీకి రాజైనా గల్లీ లీడర్ అయినా పాఠశాలలోని ఉపాధ్యాయులు అందమైన ప్రపంచాన్ని నిర్మించగలరు. ఈ కార్యక్రమం గురించి మరిన్ని ముఖ్యమైన విశేషాలను విద్యార్థుల ద్వారా అలాగే ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నా పేరు బి అరవింద్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా ఊరు మాయదార్లపల్లి. మా ఊర్లో ఎలక్షన్ ఎలా జరగాలని మా సార్ వాళ్ళు మాకు అంతా నేర్పిస్తున్నారు. మాక్ పోలింగ్ అనే ఓటు హక్కు మాకు 18 ఏళ్ళ తర్వాతే వస్తుందని మా సార్ వాళ్ళు చెప్పారు. మా టీచర్స్ అందరూ మాకు ఓటు ఎలా వేయాలని మాకు అంత నీట్గా నేర్పించారు. ఇది చాలా బాగుంది.
నా పేరు ఇందు. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లిలో చదువుతున్నాను. ఈరోజు మాకు అసెంబ్లీ ఎలా జరుగుతుందో మా సారు వాళ్ళు, టీచర్ వాళ్ళు అందరూ బాగా చెప్పారు. 18 ఏళ్ళ వయసు దాటిన తర్వాత ఎలా వేస్తారో అలా మాకు ఈరోజు అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది.
నా పేరు పి రాము. నేను మైదార్లపల్లి 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా ఊర్లో మాస్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈరోజు మా 18 ఏండ్ల నిండినంత ఉత్సాహంగా జరిగింది. ఎలక్షన్స్ చాలా మంచిగా జరిగింది.
నా పేరు నల్లపల్లి విజయభాస్కర్. నేను మాయదాలపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో, మాయదాలపల్లి పాఠశాలలో మాక్ పోలింగ్, అసెంబ్లీ పోలింగ్ ఎలా జరుగుతుందని చెప్పి, అంటే ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలని చెప్పి మా విద్యార్థులకి ఒక అవగాహన కార్యక్రమంలో మాక్ అసెంబ్లీ పోలింగ్ అనేది ఏర్పాటు చేశాము. చాలామంది విద్యార్థులు ఓటు హక్కు 18 సంవత్సరాల తర్వాత వస్తున్న విషయాన్ని చాలామంది విద్యార్థులకు తెలియదు. అదేవిధంగా ఈరోజు నూతనంగా చాలామంది ఎంతో ఉత్సాహంగా విద్యార్థులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా చాలా పాఠశాలలో కూడా విద్యార్థులకు ఓటు హక్కు అనేది ఎలా వినియోగించుకోవాలి, ఎటువంటి వారికి ఓటు వేయాలి, నవ సమాజం ఏ రకంగా రూపొందించుకోవాలి అనేది అవగాహన తెలిస్తే చాలా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
అట్లే ముందరు పో. నువ్వు అట్లే ముందరికి వెళ్ళిపోలా, సార్ వస్తాడు నీతో. అట్లా అది కూడా పోయేది, ఆ పాప అటు పోయేది కూడా.
అక్కడ
ఈ పక్క పో.
సీరియల్ నంబర్ 73 ఇందు.
73 చేసుకో. ఇలా కార్నర్కి ఇలా రౌండ్ అప్ చేసుకోవాలి.
నువ్వు పక్కకు బాబా, అట్లే సైడ్
అండర్లైన్ చేసుకోవాలి అట్లా.
ఆ పక్క పో సార్, రోడ్డు.
ఎడం చేతికి వేయాల్సింది. ఎడం చేతి తీసి ఎడం చేతి పెట్టు. ఎడం చేతి అది పక్క సార్థక చూడి, సార్థక చూడి.
ఇందు స్లిప్పర్ ఇచ్చేమా?
थोड़ा थोड़ा. ఇక్కడ
నలుగురు.
పేరు సిద్ధార్థ. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మాయదార్లపల్లి. ఎలక్షన్ మా పాఠశాలలో ఎలక్షన్ హక్కులు, ఓటు హక్కులు జరిగాయి. మాకు ఓటు వేయడం అర్థమయ్యింది.
నా పేరు బి వర్షిణి. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మాయదార్లపల్లి. నా పేరు బి వర్షిణి. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మాయదార్లపల్లి. ఈరోజు మా పాఠశాలలో మాక్ అసెంబ్లీ పోలింగ్ బాగా జరిగింది. నేను ఏపీఓ పని చేశాను. ఓటు ఎలా వేయాలో నాకు బాగా అర్థమైంది.
నా పేరు తనుష. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లి. ఈరోజు మా స్కూల్లో మాక్ అసెంబ్లీ పోలింగ్ జరిగింది. నేను ఈ పోలింగ్లో ఓపీఓగా పనిచేశాను. ఈ అనుభవం నాకు చాలా నచ్చింది. నాకు ఓటు ఎలా వేయాలో చాలా బాగా అర్థమయ్యింది. నా పేరు బిస్వాతి. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లిలో చదువుతున్నాను. ఈరోజు మాక్ అసెంబ్లీ పోలింగ్ మా స్కూల్లో జరిగింది. ఈరోజు పోలింగ్లో నేను ఓపీఓగా పనిచేశాను. ఓటు ఎలా వేస్తారో నాకు చక్కగా అర్థమైంది.